అందరికీ నా ఉద్యమ అభినందనలు. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2019 నుంచి 24 దాకా అధికారంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉంది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి శాఖ హోంశాఖ. ఈ హోంశాఖను అక్కడ ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మేకతొట్టి సుచరిత అనేటటువంటి ఆమెకు 2.5 సంవత్సరము, ఆ తర్వాత మరి ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమె తానేటి వనిత అనేటటువంటి ఆమెకు 2.5 సంవత్సరము. ఈ యొక్క ప్రభుత్వంలో కీలకమైనటువంటి శాఖను, హోంశాఖను ఒక మాల ఒక మాదిగ సామాజిక వర్గానికి ఈ 5 సంవత్సరాలు ఇవ్వటం జరిగింది. అయితే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ బాపట్ల పార్లమెంటు సభ్యుడు నందిగం సురేష్ అనేటటువంటి ఆయన వాళ్ళ స్వగ్రామంలో మాలామాదిగలకు తగాదపడిన నేపథ్యంలో ఈ యొక్క రాళ్ల దాడికి మరి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మరియమ్మ అనేటువంటి ఆమె మరణించడం జరిగింది. అక్కడ పార్టీ కార్యకర్త వల్ల, పార్టీ నాయకుడి వల్ల చనిపోయిన అక్కడ ఉన్నటువంటి హోంశాఖ, అప్పుడున్నటువంటి హోంశాఖలో సుచరిత అనేటటువంటి ఆమె అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మా దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులను తీసుకొని అక్కడికి వెళ్ళి ఆమెను పరామర్శించి పార్టీ తరపున కొంత నష్టపరిహారం చెల్లించి ఓదార్చి రావడం జరిగింది. ఇది కేవలం పార్టీలకు అతీతంగా మాత్రమే నేను మాట్లాడుతున్నా. వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు మా దళితుల మీద దాడులు జరగలేదని నేను అనలా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు దళితుల మీద దాడులు జరగలేదనలా. రెండు పార్టీలు దొందు దొందే. ఏ పార్టీ అయినా ఎలుకను పట్టడానికి ఏ పిల్లైనా ఒకటే. కాకపోతే జరిగినటువంటి సన్నివేశాన్ని, సమావేశాన్ని మీకు వివరిస్తున్నా. ఆ తర్వాత తానేటి వనిత పదవిని స్వీకరించిన తర్వాత హోంశాఖను ప్రకాశం జిల్లాలో ఒక దళిత మహిళ మీద మరి రేపు జరిగినప్పుడు ఆమె వచ్చి పరామర్శించి నష్టపరిహారం చెల్లించి మీడియా ముఖంగా ఆ యొక్క బాధితులకు భరోసా ఇచ్చి హామీనిచ్చి వెళ్ళటం జరిగింది. అనేక చోట్ల దళితుల మీద దాడులు, మానభంగాలు, రేపులు, మర్డర్లు జరిగినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ హోంశాఖకు చెందినటువంటి వ్యక్తులు వచ్చి పరామర్శించి మరి బాధితులను ఓదార్చి వెళ్ళటం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీలో. అయితే అందరి అన్ని విషయాలు కాదు, కొన్ని విషయాల్లో ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 2024లో సంవత్సరం అవుతున్నా కూడా దగ్గ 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 అనేక చోట్ల దళితులపై దాడులు, మానభంగాలు, మర్డర్లు, ఆ తర్వాత వెలివేయటాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత ఇక్కడ ఒకటే గమనించారు అందరూ, ఇక్కడ హోంశాఖ కీలకమైనటువంటి శాఖను పాయకారావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమెకు ఈ యొక్క కీలకమైనటువంటి శాఖను ఇవ్వడం జరిగింది. ఈమె ఈ పదవి రావటం హుటాహుటిన ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం చేసుకొని ఆయనకు సన్మానించి రావడం జరిగింది. అది ఆమె పర్సనల్, అది మనకి సంబంధం లేదు. ఈమె వచ్చిన తర్వాత ఈ 2 నెలల్లో పిఠాపురంలో మల్లాం గ్రామంలో అయితేనేమి, మరి కొండేపిలో కేపిట్రకుంట అయితేనేమి, నిన్న తెనాలి, కడప, ఈ రకంగా అనేక చోట్ల మానవంగాలు, మర్డర్లు, వెలివేయటాలు జరుగుతున్నాయి. కానీ ఎవరి దగ్గరికైనా వెళ్ళి పరామర్శించడం కానీ, భరోసా ఇవ్వటం కానీ, బాధితులకు నష్టపరిహారం చెల్లించడం కానీ, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం కానీ, కనీసం పత్రికా ప్రకటన కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుందో? వాస్తవంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక 2024లో హోంశాఖను దళిత మహిళకు ఇచ్చారు అనగానే మేమందరం చాలా సంతోషపడటం జరిగింది. ఇప్పుడు నిరాశ వ్యక్తం చేయాల్సి వస్తుంది. అయితే ఈ ఒంగోలులో ఒక పార్టీ, టీడీపీ పార్టీకి చెందినటువంటి వీరయ్య చౌదరి అనేటటువంటి ఆయన్ని మర్డర్ జరిగినప్పుడు ఆమె హుటాహుటిన అర్ధరాత్రి ఇక్కడికి వచ్చి 2 రోజుల నుండి పరామర్శించి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్ది వెళ్ళటం జరిగింది. మీరందరూ గమనించండి, దళితుల మీద మానభంగాలు, మర్డర్లు, మరి భూకబ్జాలు, రేపులు, మరి వెలివేయటాలు జరిగితే కనీసం నోరు మెదపనటువంటి వంగలపూడి అనిత హోంమంత్రి ఇక్కడ ఒక అగ్రకులానికి చెందినటువంటి ఆయన్ని మర్డర్ చేస్తే 2 రోజులు ఇక్కడే మకాం వేయటం జరిగింది. అయితే నేనేమంటానంటే, హోంమంత్రి ఈ రాష్ట్ర ప్రజలందరికీ హోంమంత్రా, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల వరకు హోంమంత్రా, లేకపోతే మీ జిల్లా వరకు హోంమంత్రివా, మీ నియోజకవర్గాన్ని వరకు హోంమంత్రివా? నువ్వు ఈ రాష్ట్ర ప్రజలందరికీ హోంమంత్రివా, మీ నియోజకవర్గం వరకు హోంమంత్రివా, మీ పార్టీ కార్యకర్తలకు హోంమంత్రివా? ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో అనేక పర్యాయాలు నీ మీద దాడులు జరిగినప్పుడు, నిన్ను విమర్శలు ప్రతి విమర్శలు చేసినప్పుడు దళిత సంఘాలుగా, మా దళిత బిడ్డగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత నాయకులు అనేక మంది అగ్రకులాల వారి మీద ప్రతిదాడికి చేయటం జరిగింది, ఎదురుదాడి చేయటం జరిగింది. నువ్వు కేవలం దళితురాలు అని. నువ్వు వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించండి, ఈమె మన దళితురాలేనా? దళితురాలేనా? మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, ఎస్ I'm Indian Hindu Madiga, నేను హిందూని. గతంలో ఒకసారి ఏం చెప్పింది, నేను నా పక్క ఎప్పుడు బైబిల్ ఉంటుంది, నా కారులో నా చర్చికి వెళ్తానని చెప్పింది. పదవి కోసం ఈరోజు నేను చర్చికి వెళ్ళట్లేదు, నేను క్రిస్టియన్ రాళ్ళని కాదు, నేను బాప్టిజం తీసుకోలేదు, నేను హిందువుని, ఎస్సీ ఇండియన్ హిందూ మాదిగా, నాకు వెంకటేశ్వర స్వామి ఆరాధ్య దైవం అని పదవి కోసం దేవుడి పేరును కూడా మార్చగలిగినటువంటి ఈ వంగలపూడి అనిత. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ గమనించాలా ఈమె తీరును. ఎందుకు పరామర్శించలేకపోతుంది, ఎందుకు మరి ఓదార్చలేకపోతుంది, ఎందుకు మీడియా ముందుకు రాలేకపోతుంది? దళితుల పక్షాన నోరు మెదపలేనటువంటి ఇలాంటి ఆమె మనకు ఉండినా లేకపోయినా ఒకటే. కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ దళిత సంఘాల కాడికి ఏమైనా తిరిగి రాకపోతే మీరందరూ చూస్తూ ఉండాలని తెలియజేస్తున్నాను.